వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే వదినే నువ్వు వచ్చినల్లా.
ఓ సువర్ణక్క.
రామ గిన్న రామ చెట్టు కింద గున్న మామిడో సిముడా, గున్న మామిడో సిముడా. చాలా వంగి గూడలేసింగా, చాలా వంగి గూడలయ్యంగా. పొద్దు పోటు అయ్య తేవయ్య నీ చేత మీరు చెప్పించుకున్నాడు, నేను పాడుడు పాడురి.
Everyone, welcome back to Pinky Traditional Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవాళనైతే మాది నాటు. ఇదైతే 2 ఎకరాలన్నర పొలం అన్నట్టు. మాది రోడ్డు పక్కనే ఉంటుంది. నాటేస్తున్నారు. యాసంగి నాటు అంటే మనం ఫస్ట్ వర్షాకాలం వేస్తాం కదా, అది కాకుండా మళ్ళా పంటకి వేసేదైతే యాసంగి నాట్లు అంటారు మా సైడు. ఇక్కడనైతే నేను వచ్చిన వెంటనే మా డాడీ అయితే నార వేసుకుంటూ వచ్చిండు డబ్బాలు తీసుకొని. అంటే ఒక్కొక్క కాడ ఎక్కువ ఎక్కువ పడుతుంది కదా నారు. సో దాన్ని అయితే నేను సపరేట్ చేస్తున్నా. మనకి ఎక్కువ పడితే ఏం చేస్తారంటే కూలీలో ఉన్న కాడికి మొత్తం కర్రలలో వేస్తారు, అంటే చాలా చాలా పెడతారు అన్నట్టు పిలకలు. అట్లా మనకి నార సేఫ్ కాదు కదా. సో మనకి నార ఎక్కువ ఒడిసిపోతుంది కాబట్టి నేనైతే ఇట్లా సపరేట్ చేస్తున్నా. మీరు కూడా మీ నాటు రోజు ఇట్లనే హెల్ప్ చేస్తారని నేనైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తా. ఈ నాట్లో పెద్దవాళ్ళు ఏ విధంగా మాట్లాడుకుంటారు, అసలు వాళ్ళ ఫన్నీ ఏంటి, నాటు ఏ విధంగా వేస్తారు, తెలంగాణలో ఎట్లా మాట్లాడుకుంటారు, వాళ్ళ ముచ్చట్లు ఏంది, ఒక్కొక్క ఏదో ఒక టాపిక్ తీసుకొని మాత్రమే నాటేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా టైర్డ్ కాకుండా ఉంటారు కదా, జోక్గా
అంతేనా?
అయితే కానీ పాడు.
నడిచిపోతుంది కదా నాటు. సో అట్లా వీళ్ళైతే ఏం మాట్లాడుకుంటూ వేస్తున్నారో మీరు కూడా వినండి, ఫుల్ ఫన్నీ ఉంటుంది నాటు వ్లాగ్. ఓకేనా ఫ్రెండ్స్, మరి లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే
పాపం ఎంతసేపు నిల్చుంటది?
అమ్మ గుర్తు చేసుకుంటుంది ఆగురి.
thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిల్చుంటే ఉంటా సాయంత్రం వరకు కానీ.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. ఈ నాట్లు వేసేటప్పుడు అయితే జానపద గేయాలు చాలా పాడతారు అన్నట్టు.
గంతే ఆంటీ.
పెద్దవాళ్ళు వచ్చిన సాంగ్స్ ఉంటాయి కదా, వాళ్ళైతే సాంగ్స్ పాడితే
అవునే.
సైలెంట్గా ఉండుర్రి మీరు పాట పాడుతారు.
వెనకాల కోరస్ ఇచ్చుకుంటూ పాడతారు. ఈ అమ్మ ఏం సాంగ్ పాడుతుందో మీరు కూడా వినండి.
గిన్నె రామ గిన్నె రామ గిన్నె రామ చెట్టు కింద గున్న మామిడో సిముడా, గున్న మామిడో సిముడా. గిన్నె రామ గిన్నె రామ గిన్నె రామ చెట్టు కింద గున్న మామిడో సిముడా, గున్న మామిడో సిముడా. హంగో జబాల మీద వదనల బిల్లాల రైకే మొప్పుకోవై పూల సెండి మొగ నంగినో సిముడా, మొప్పుకోవై పూల సెండి మొగ నంగినో సిముడా. నాకు మస్తు అర్థం. ఒక్కత కోడళ్ళు రావే అంగడిల పాప రావే, ఒక మలిసి చేతికిచ్చే అనుకుంటున్నాను బామ్మ.
మళ్ళా పాట పాడుకుంటానే వీళ్ళు లాస్ట్
పాటలు లేవాగా ట్రాక్టర్ల పాటలు మంచిగా వస్తాయి చూడు.
వాడు.
ట్రాక్టరే బోరే అయిపోయి అవి అవి వచ్చినాయనా.
అరే అట్లా థియేటర్స్ లో అట్లే పెట్టుకోవాలి.
రెండాట చాలా వంగి గూడలేసింగా, చాలా వంగి గూడలయ్యంగా. ఇది కూడా రాదా? ఒకటి తనంటి శపించుకోమంటి నా చేత నేనెత్తి ఎండుంగురాలు వెండుంగురాలు పైడుంగురాలు బంగారు చేతుల్లో పిల్లను కొయ్యాలు.
ఒకటి వన్నది ఓనగాయ తేవయ్య నీ ఒకటి వన్నది పొద్దు పోటు అయ్య తేవయ్య నీ చేత. మీరు చెప్పించుకున్నాడు, నేను పాడుడు. పాడురి సరా అంటివేమా? ఒకటి అన్నది పొద్దు పొడుపయ్య తేవయ్య నీ చేత ఎండుంగురాలు, ఎండుంగురాలు, పైడుంగురాలు, బంగారు చేతుల్లో పిల్లని కొయ్యాలు. రెండిత్తనంటే చెప్పించుకోమంటే నా చేత నేనిత్తి ఎండుంగురాలు, ఎండుంగురాలు, పైడుంగురాలు, బంగారు చేతుల్లో పిల్లని కొయ్యాలు. రెండు నువ్వన్నయి మాకట్సల్లయ్య తేవయ్య నీ చేత ఎండుంగురాలు, ఎండుంగురాలు, పైడుంగురాలు, బంగారు చేతుల్లో పిల్లని కొయ్యాలు.
పాయింట్ ఇచ్చుకట్ట.
అయితే మంచిగా పాడతారు.
గా ఏదన్నా వీళ్ళ గా ఏదో ఒకటి వాడండి.
వాడు ఏమో.
అది వాడండి.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
గిట్ల వచ్చి పాడండి.
ఇట్రా.
ఈ విధంగానైతే పాటలు పాడుతూ నాటేస్తారండి. మా సైడ్ అయితే ఇట్లా వదిన మరదళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద ఫుల్ జోక్స్ వేసుకుంటూ ఈ పాటలు పాడతారు ఒకరికంటే ఒకరు. ఈ నేనైతే ఇది నారేస్తున్నా, మళ్ళీ ఇక్కడ సరిపోలేదన్నారు.
నిన్న వాళ్ళ ఉరికిలాడుతాను అంటే ఎన్ని మునుగులు ఎత్తాయి మరి నా మునుగు ఉండంగా? ఆమెను రమ్మను, వీళ్ళ పక్కపల్లి భార్య రమ్మను. ఆడ వెయ్యదులా. ఓ సువర్ణక్క, నువ్వు ఎందుకు పోయినావు? ఇలా గోకాలు చూసి పోరా.
సీతా శ్రీరాములక సీతా శ్రీరాములక సారు బయలెల్లో సీతా శ్రీరాములక ములక.
ఏమో గిర్ర గిర్ర తిరుగుతారు అట్లు పోయి. అరే, ఎక్కడ పని లేదా మీకు?
షారువైనా చోట షారువైనా చోట ఏమేమి గోరో షారువైనా చోట.
ఒక్కసారి
సిక నిండా మల్లె పూలు, సిక నిండా మల్లె పూలు, సీత గొరెందో సిక నిండా మల్లె పూలు. తేవయ్యా పువ్వు, తేవయ్యా పువ్వు, దేవుని పూజలకు తేవయ్యా పువ్వు. మన వారి తోట కాదు, మన వారి తోట కాదు, మన్నెవరి తోట, మన వారి తోట కాదు.
అరే అక్కనట తీరా పోతారు మళ్ళీ బర్రె.
మన వారి తోటవైతే, మన వారి తోటవైతే మనకల భయం, మన వారి తోటవైతే.
గడ్డైరా నాని, దాని కొద్ది దాని కొద్ది ఆగుతాయి.
అటు ఇటు చూసిండు, కట్టుకున్న కాయి చీర, కట్టుకున్న కాయి చీర, కసవడ ఓసో, కట్టుకున్న కాయి చీర. అటు ఇటు చూసింది, వాటు ఇటు చూసింది, తొట్ల పడదునుకో, వాటు ఇటు చూసింది. చెట్టు గల
ఇందులో చిన్న చిన్న సరదా సరదా లొల్లులు కూడా అయితాయి. నాది ఎక్కువైతుంది, నీది ఎక్కువైతుంది అని ఇట్లా జోకులుగానైతే వేసుకుంటూ వాళ్ళైతే డే మొత్తం గడుపుతారు అన్నట్టు. అట్లయితేనే మనకి మంచిగా ఉంటుంది కదా, పని చేసిన ఫీలింగ్ ఉండదు జోక్స్ ఉంటే. సో అట్లా చేస్తారు. ఇక్కడ నేను కూడా ఇక మా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. ఖచ్చితంగా నాటు రోజు అయితే ఖచ్చితంగా వస్తా. పత్తి ఏరినా, నాటేసినా కూడా, ఏదైనా కూడా నాటు రోజు ముందు రోజు కూడా వస్తాం. ఇక్కడ నేను కూడా నాటేస్తున్నా చూడుర్రి. అంటే ఇక్కడ ఫుల్ వాటర్ ఉన్నాయి ఈ దొయ్యలనైతే, ఈ బావి పక్క పొంటి దొయ్య అన్నట్టు. అందుకే ఫస్ట్ ఇంట్లోకి వచ్చి అన్నిట్లలో పోతాయి నీళ్ళు. అందుకే ఇంట్లో ఫుల్ వాటర్ ఉన్నాయి. వాటర్ బాగుంటే వేయరాదు కదా. సో అట్లా అయిపోతుంది. ఇంట్లో వాటర్ అయితే తీస్తున్నారు ఒక పక్క మా డాడీ ఇట్లా. నా నాటైతే ఇది అంటే మునిగిపోతుంది మొత్తం, నీళ్ళు బాగున్నాయని. మంచిగా లేవల్గా ఉండి బురద ఉంటే మంచిగానే వస్తుంది. కూడా నాటేసుడు వచ్చా అంటే మీ పొలంలో మీరు వెళ్తారా, వేరే వాళ్ళ పొలంకి వెళ్తారా, మీకు వెళ్తారా? నేనైతే వేరే వాళ్ళకి ఎవరికి వెళ్ళను. జస్ట్ మా వరకు అయితే నేనైతే వెళ్తా. మా ఫ్యామిలీ వరకు నేనైతే మా మమ్మీకి అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తా. ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ చేసేదే మనం కదా. కొంచెంలో కొంచెం అన్న హెల్ప్ చేస్తా. 100%లో ఒక 10% అయినా కూడా నేనైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తా మా వాళ్ళకు ఈ వ్యవసాయంలోనైతే. ఇట్లా ముందు రోజు నారు వీకడం, లేదంటే నాటు వేయడం, అట్లా ఖచ్చితంగా నేనైనా మా తమ్ముళ్ళు అయితే ఇట్లనే చేస్తాము. మరి మీరు ఎట్లా చేస్తారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా నాటు మీకు నచ్చితే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
ఏమంటారు మా మనుషులు? పడతారా, రమ్మంటారా అంటారు. ఎవరు? అద్దు.
అత్త మామ నాకు ధరించి అమ్మ నాన్న చెప్తామంటే, కపకారి పండటల సగలు దాటెను శివుడా. కపకారి పండటల.
ఇగో ఇద్దరు మనుషులను చూసి ఒకటే అందుతుందా? అందుతుందా అంటున్నా. బాబా. ఒక్క ఇద్దరు మనుషులను చూసి ఒకటే
బాబో వాయో.
బాబా, వాయో.
బాబో వాయో. ఈ బతకరు బాబో వాయో.
నిన్ను ఉంటే బతకరే, బతకరే.
ఇక బతకరు కొడుకు.
ఒక్కొక్కరు నేను ఇంట్లో ఉంటే బతకర కొడుక, నీ బాంచర సత్య కొడుక.
అక్కడి నుంచి ఊరికి నన్నంద బొక్కురు నరిగో పురిగా. డౌరో.
అయితే పొలం గుత్తకిచ్చినాం. మా మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేక ఇక మా మమ్మీ నాట్లకి వెళ్ళలేక గుత్తకైతే ఇచ్చినాం. గుత్తకి ఇవ్వడం అంటే ఏంటంటే ఎకరానికి 5000 ఇస్తే వాళ్ళే పొద్దున వచ్చి సాయంత్రం వరకు వాళ్ళే వేసుకొని వెళ్తారు అన్నట్టు, మనదేం ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అంటే మా ఊర్లో ఎట్లా అంటే మనం వాళ్ళకి పోతే వాళ్ళు మనకు వస్తారు, బదులు బదులు రావడం అన్నట్టు. ఇక మా మమ్మీ వెళ్ళేటట్టు లేదు కదా, కొంచెం నడుము నొప్పి బాగుంది, హెల్త్ బాగాలేక వెళ్ళట్లేదని మేమైతే వేరే ఊరు వాళ్ళనైతే పెట్టుకున్నాం అన్నట్టు. ఇక వాళ్ళు ఎక్కువ మనం ఇన్వాల్వ్ కావద్దు ఇక వాళ్ళ దాంట్లోనే నేను కొంచెమే వేసిన నాటు. అంటే కొందరు అనుకుంటారు కదా వీడియో కోసమే చేసింది ఏంది మాత్రం అని, అట్లాంటి మేధావులు కూడా ఉంటారు కాబట్టి నేనైతే ఇది కూడా క్లారిఫై చేస్తున్నా మీకు డౌట్. గుత్తకిచ్చినాం కాబట్టి జస్ట్ మనం నారేయాలి, వాళ్ళకి అందియాలి
చెయ్యి అలవచ్చు కానీ పైస కావాలి కానీ నీ
కావాలి
అంతే, నాటు మొత్తం
పాంచర
గది కాదు పరమ్మా.
వాళ్ళే వేసుకుంటారు. ఈ విధంగానైతే మాది జరుగుతుంది, మీరు కూడా చూడండి మంచిగా.
రూపాయి రూపాయి బిడ్డ పిల్ల.
ఇక ఒక్కొక్కరు చూసి
పైప్ కాడ కొన్ని నీళ్ళు తేవాలి, బాగున్నాయి కానీ
నీ పాంచర
నీళ్ళు బాగున్నాయి. ఏ సినిమాలో ఎడగోతాను అబ్బా.
మరి బాగా అవుతుంది కదా మా ఇద్దరికి.
ఈ నారుమాడి మళ్ళా మాకు మీకు మెత్తడి, మాకు నారుమాడి ఉందా?
నాకైతే రాలేదు అక్క, నాకు కూడా మాకు కూడా వచ్చింది. నీ బాంచన
బాబో బాయో బాబో బాయో, ఇక బతకను బిడ్డో, నీ బాచరే బాబో, నీ బాచలు బిడ్డో, ఇక నీ బాచ బిడ్డో, ఇక నీ బాచలు బాబో, నీ బాచలు బాబో, నీ బాచరే బిడ్డో, నీ బాచలు బిడ్డో,
నీ బాంచన కొడుక బాబో వాయో నీ బాంచరే దెబ్బలు పుట్టినా కానీ నీ బాంచర కొడుక నేను ఇంట్లో బతకరవు.
నీ బాచలు నేను అవతల పడ్డదే కావాలి, నీ బాచలు.
నేను అవతల పడ్డదే కావాలరా నీకు బాంచను. సులోచనవా
చేసుకుంటారు చెప్పరా.
నీ బాంచర కొడుకు.
అది నేను నాన్న సరే కోడలి అత్తమ్మ గింత రండి ఎందుకున్నది, మా ఇష్టమైనట్టు వేసినావు నిన్న అని అంటుంది. మా ఇష్టమైనట్టు వేసినావు అబ్బో మాకు గీరంది ఎక్కడదవ్వా అననే అనే.
రంది లేదు కానీ రెండు రెండు మునుగులు జరుపుకొచ్చిన మీ లెక్కనేనా?
కోడలు కోడలు అందేరానే
గిట్లా గిట్లనా? రెండు రెండు మునుపులు ఒకలు ఒకలు పోతే ఒకలు, ఒకలు పోతే ఒకలు, ఒకలు పోతే ఒకలు గెట్ట జరుపుకొచ్చుకున్నావు చిట్ట చిట్ట.
గిట్లనా మీతో అత్తే అల్లర అల్లర పాడాయి, మీతో బాగా అల్లరు ఉన్నది, మేము మంచిగా వేసినాం.
గట్లేనా? ఒక గిట్ల ఒక్కల విన్నా కూడా కొట్టున్నావా?
బాబు నీ బాధ్యతే బాబు, ఇది వస్తారే బాబు, నీ బాధ్యతే నాకు బాబు బాబు మనిషిని చూస్తేనే భయం అవుతుంది బాబు, నీ బాధ్యత.
బాబో నీ బాధ్యతే గంతగానమా? ఒక్కలం పోతే ఒక్కలం, ఒక్కలం పోతే ఒక్కలం.
అయితే దొంగత్తాండే బాబా, ఓ నాయన దొంగత్తాండే, అయితే కొరక దిక్క అని అంటే ఉడక
ఏమన్నా ఉంటే అది చిన్న డబ్బా ఉంటుంది.
కర్రలు బాగా పెట్టకుర్రు,
తలుగుతాండు అన్నట్టు అయిపోయింది.
ఇక చిన్న డబ్బా ఉంటుంది.
ఇంకొక డబ్బు అంతా నారు కావాలి. ఒక డబ్బీరా పింకి.
నేను కాకర బీకిరి నేనెందుకు వస్తా? ఇవ్వదాకా దాసలు వచ్చావా? ఇక ఓ కుక్క వచ్చిన కోడి ఉన్నట్టున్నదా సారా? కుక్కుడు పట్టినట్టున్నది.
ఇట్లుంటాయి ఇలా నాట్లలో ముచ్చట్లు. ఎవరియో ఎవరియో ముందటేసుకుంటారు, డే మొత్తం గడుపుతారు, ఇట్లా ఫన్నీగా ఉంటాయి. ఇదైతే మా నాటేస్తున్నారు. అంటే మేము ఇక బర్రెలు వస్తున్నాయని మేమైతే వెళ్తున్నాము. మా నాటైతే వాళ్ళు వేస్తున్నారు, ఇక చీకటి అయ్యాక వాళ్ళు వేస్తారు గుత్త కాబట్టి. Thanks for watching. మా నాట ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.